మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి. బీజేపీ నేతలంతా షాక్ గురయ్యారు. టీవీలలో వచ్చిన బ్రేకింగ్ న్యూస్ చూసి కళ్ళు తేలేశారు. అది నిజం కాకపోవచ్చంటూ ఒకటికి నాలుగు సార్లు ఆరా తీశారు. కంటోన్మెంట్ నియోజకవర్గ పార్టీ నాయకుల్లో, ప్రజల్లో ఒకటే చర్చ. ఆయన కాంగ్రెస్ పార్టీలో చేరారట కదా, నిజమేనా అంటూ చర్చించుకున్నారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ నుండి బరిలో దిగి ఓటమికి గురైన శ్రీగణేష్ కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. శ్రీగణేష్ పై బీజేపీ నాయకులు పెట్టుకున్న ఆశలు ఆవిరయ్యాయి. నాడు సీటు కొరకు ప్రయత్నించిన నేతలు ఏం జరుగుతుందో తెలియక విస్మయానికి గురవుతున్నారు. పార్టీలు మారుతూ నేతలకు షాక్ ఇస్తున్న శ్రీగణేష్ ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB News TELUGU ఛానల్లో. బీజేపీ పార్టీకి మరోసారి శ్రీ గణేష్ గుడ్ బై చెప్పారు. Congress party working president M L C Mahesh Goud, Mynampally Hanumantharao, Patnam Mahender రెడ్డిల సమక్షంలో కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్నారు. మైనంపల్లి హనుమంతరావుతో సుదీర్ఘంగా చర్చలు జరిపిన శ్రీ గణేష్ చేవెళ్లకు వెళ్లి మహేష్ గౌడ్ నివాసంలో పార్టీ కండువా కప్పుకున్నారు. సామాజిక మాధ్యమాలతో పాటు టీవీలలో శ్రీ గణేష్ చేరికపై బ్రేకింగ్ న్యూస్ రావడంతో కంటోన్మెంట్ బీజేపీ నాయకులు, ప్రజలు విస్మయానికి గురయ్యారు. పార్టీ సీటుపై ఖచ్చితమైన హామీతోనే కాంగ్రెస్ పార్టీలో చేరినట్లుగా తెలుస్తోంది. కంటోన్మెంట్ నియోజకవర్గం నుండి ఒక్కసారైనా ఎమ్మెల్యే కావాలన్న ఆశయంతో శ్రీ గణేష్ ఉన్నారు. గడిచిన పదమూడు సంవత్సరాలుగా కంటోన్మెంట్ నియోజకవర్గంలో అనేక సేవా కార్యక్రమాలతో ప్రత్యేక గుర్తింపును శ్రీ గణేష్ తెచ్చుకున్నారు. కాంగ్రెస్ పార్టీ నుంచి రాజకీయ ప్రస్థానం కొనసాగించిన శ్రీ గణేష్ రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇవ్వకపోవడంతో బీజేపీలో చేరి కంటోన్మెంట్ నుంచి పోటీ చేసి అభ్యర్థి సాయన్న చేతిలో ఓటమి పాలయ్యారు. అనంతరం బీఆర్ఎస్ పార్టీలో చేరారు. దివంగత ఎమ్మెల్యే సాయన్న మరణం అనంతరం బీఆర్ఎస్ నుండి కంటోన్మెంట్ సీట్ దక్కించుకునేందుకు విశ్వ ప్రయత్నాలు చేశారు. చివరి క్షణంలో సీటు సాయన్న కుమార్తె లాస్యానందకు దక్కడంతో బీఆర్ఎస్ ను వీడి కాంగ్రెస్ పార్టీలో చేరారు. రెండు వేల ఇరవై మూడులో జరిగిన ఎన్నికల్లో కంటోన్మెంట్ నుంచి కాంగ్రెస్ పార్టీ శ్రీ గణేష్ కు టికెట్ ఇవ్వకపోవడంతో బీజేపీలో చేరి కంటోన్మెంట్ నుంచి పోటీ చేసి బీఆర్ఎస్ అభ్యర్థి లాస్యానందిత చేతిలో పరాజయానికి గురయ్యారు. తనకు ఓటు వేసిన ఓటర్లకు సీటిచ్చిన బీజేపీ పార్టీకి కృతజ్ఞతలు తెలపడంతో పాటు పార్టీకి ఎల్లవెల్లలా రుణపడి ఉంటానంటూ ఓటమి అనంతరం శ్రీ గణేష్ మీడియాతో మాట్లాడిన మాటలు ఒక్కసారి వినండి.
ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటా. నేను కంటోన్మెంట్ని ఏ విధంగా అయితే డెవలప్మెంట్ చూడాలనుకున్నానో అది ప్రతిపక్షంలో ఉండి వాళ్ళ పక్షంలో ఉండి పోరాటం చేస్తానని హామీ ఇస్తున్నాను.
శ్రీ గణేష్ వ్యవహారంపై బీజేపీ శ్రేణులు కంగుతిన్నారు. బీజేపీలో తక్కువ సమయంలోనే శ్రీ గణేష్ కు మంచి గుర్తింపు వచ్చింది. గత అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ సీటు కొరకు బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ, కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్, బీజేపీ కార్యవర్గ సభ్యుడు బానుకా నర్మదా మల్లికార్జునులు చేసిన కృషి ఎంతగానో ఉంది. అప్పటి వరకు పార్టీ కొరకు పనిచేస్తూ సీటు తమదేనన్న ఆశతో ఉన్న పరశురాం, రజనీ, సుస్మిత, మన్ని శ్రీనివాస్, విజయ్ రామరాజులతో పాటు పలువురికి హ్యాండ్ ఇచ్చి శ్రీ గణేష్ కు బీజేపీ టికెట్ ఇచ్చింది. రాత్రికి రాత్రి కంటోన్మెంట్కు చెందిన పలువురు సీనియర్ నాయకులు శ్రీ గణేష్ కు సీటు ఇచ్చేందుకు ఎంతగానో ప్రయత్నాలు చేసి బీఫామ్తో నామినేషన్ సెంటర్ వద్ద ప్రత్యక్షమై అందరినీ ఆశ్చర్యానికి గురిచేశారు.
భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా కంటోన్మెంట్ నియోజకవర్గంలో మరి శ్రీ గణేష్ గారు నామినేషన్ దాఖలు చేయడం జరిగింది.
వేరే పార్టీలలో ఉన్నారు ఈరోజు ఎట్లా అని చెప్పి అడుగుతా ఉన్నారు. నిజం చెప్పాలంటే పార్టీల వల్ల శ్రీ గణేష్కు ఏం లాభం రాలే, ఈయన వల్ల పార్టీలకు లాభం వచ్చింది. ఈయన సోషల్ వర్కులు ఈయన.
శ్రీ గణేష్ కు బీజేపీ నుంచి సీటు రావడంతో ఆశావాహులు కొందరు పార్టీని వీడగా మరికొందరు అధిష్టాన పెద్దల తీరుతో పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటున్నారు.
వాళ్ళు కారు నిండా రకరకాల ఇవి పెట్టుకుంటారండి.
కండువాలు తెచ్చుకుంటారు. ఏ కండువా అవసరం ఉంటే?
సో కండువాలు తెచ్చుకొని టైంని బట్టి కండువాలు మార్చుకుంటూ ఉంటారు.
కంటోన్మెంట్లో ఉప ఎన్నికలు రావడంతో రాజకీయాలు ఒక్కసారిగా వేడెక్కుతూ వచ్చాయి. మల్కాజ్గిరి పార్లమెంటు అభ్యర్థి ఈటల రాజేందర్ను ప్రకటించడంతో శ్రీగణేష్ సైతం ఉత్సాహంగా పలు కార్యక్రమాల్లో పాల్గొంటూ వచ్చారు. ప్రతి సమావేశంలో పార్లమెంటుతో పాటు కంటోన్మెంట్ అసెంబ్లీ కమలం గుర్తుకు ఓటు వేయాలంటూ జోరుగా ప్రచారం చేసుకుంటూ వచ్చారు. మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ ఏమాత్రం కల్మషం లేకుండా వెళ్లిన ప్రతి చోట పార్లమెంటు అభ్యర్థి ఈటల రాజేందర్, కంటోన్మెంట్ అసెంబ్లీ అభ్యర్థి శ్రీ గణేష్ అంటూ ప్రచారం చేయడంతో పాటు ఇద్దరికీ కమలం గుర్తుపై ఓటు వేసి గెలిపించాలంటూ కోరుతూ వచ్చారు. శ్రీ గణేష్ కాంగ్రెస్ పార్టీలో చేరారంటూ టీవీలో వస్తున్న స్క్రోలింగ్ చూసి కొంతం దీపికా నరేష్ దంపతులు నివ్వెరపోయారు.
ఇందాక అన్నారు సార్ ఎవరో, ఒకే పార్టీ ఎంపీ ఎమ్మెల్యే కార్పొరేటర్ ఉంటే చాలా బాగుంటుందమ్మా, అభివృద్ధి బాగా జరుగుతుందని అన్నారు. సో అదే విధంగా గణేష్ అన్నను కూడా గెలిపించాలి.
అసలు శ్రీ గణేష్ పార్టీని వీడడానికి గల కారణాలు ఏమిటని ఆలోచనలో పార్టీ శ్రేణులు పడ్డారు. బీజేపీలో మంచి స్థానంలో ఉన్న శ్రీ గణేష్ ను పార్టీ ఎందుకు వీడారంటూ ఒకటే చర్చ జరుగుతుంది. అయితే గత అసెంబ్లీ ఎన్నికల్లో బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ పూర్తి బాధ్యతలు తీసుకున్నారు. తన చేతుల మీదుగానే ఎన్నికల వ్యవహారాలు కొనసాగాయి. ఖచ్చితంగా అసెంబ్లీ ఎన్నికల్లో గెలుస్తామన్న ధీమాతో ఉన్న శ్రీ గణేష్ ను ఓటమి తీవ్ర నిరాశకు గురి చేసింది. ఓటమి గల గల కారణాలను అన్వేషించుకున్నారు. తన ఓటమికి నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ ఓ కారణమంటూ శ్రీ గణేష్ అనుమానం పెంచుకున్నారు. ఆర్థిక లావాదేవీలకు సంబంధించి కూడా ఇద్దరి మధ్య దూరం పెరిగింది. ఉప ఎన్నికలు రావడంతో మరోసారి బీజేపీ నుండి సీటు కొరకు శ్రీ గణేష్ ప్రయత్నాలు మొదలుపెట్టారు. కొందరు సీనియర్ నాయకులు తన సీటును అడ్డుకునేందుకు ప్రయత్నిస్తున్నారన్న విమర్శలు సైతం శ్రీ గణేష్ చేసుకుంటూ వస్తున్నారు. అధికార పార్టీ నుంచి సీటు లభిస్తే తన గెలుపు మరింత సులభంగా ఉంటుందన్న భావనతో పార్టీ మారినట్లుగా ప్రచారం సాగుతుంది. శ్రీ గణేష్ కాంగ్రెస్ పార్టీలో చేరారన్న ప్రచారంపై గత అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నుంచి బరిలో దిగిన దివంగత గద్దర్ కుమార్తె వెన్నెల స్పందించారు. కాంగ్రెస్ పార్టీ సముద్రం లాంటిదని, పార్టీలోకి ఎవరైనా రావచ్చని వెళ్లవచ్చునని ఆమె అన్నారు. శ్రీ గణేష్ పార్టీలో చేరడాన్ని తాను స్వాగతిస్తున్నానని ఆమె అన్నారు. ఉప ఎన్నికల బరిలో తాను ఉన్నానని, పార్టీ పెద్దలు ఏ నిర్ణయం తీసుకున్నా తామంతా కట్టుబడి ఉంటామని వెన్నెల హుందాగా తన అభిప్రాయాన్ని వెల్లడించారు.
మంచి న్యూస్ అది శ్రీ గణేశన రావడం. ఎందుకంటే ముందు శ్రీ గణేశన కాంగ్రెస్లోనే ఉండే, చివరి కాలంలో బీజేపీకి వెళ్ళారు. సో అతను అన్న కంటోన్మెంట్లో మన కాంగ్రెస్ పార్టీకి రావడం అనేది చాలా మంచి శుభసూచకం అనుకుంటున్నాను. ఆ ఇబ్బంది ఏమని అనుకుంటలేను, బరిలోనే ఉన్నాను అనుకుంటున్నాను. రెండోది ఏంటంటే మనకు కాంగ్రెస్ పార్టీ మన రేవంత్ అన్న ఆధ్వర్యంలో, ఏఐసిసి ఆధ్వర్యంలో ఏ నిర్ణయం తీసుకుంటే మేము కార్యకర్తల ముందు కలిసి దానికి పనిచేస్తాం.
కంటోన్మెంట్ నియోజకవర్గానికి ఉప ఎన్నికల నగరా మోగిన నాటి నుంచి రాజకీయాలు ఒక్కసారిగా వేడెక్కాయి. పలు పార్టీల నాయకులు అధికార పార్టీలో చేరుతారంటూ జోరుగా ప్రచారం సాగుతుంది. గడిచిన మూడు రోజులలో ఉప ఎన్నికల బరిలో నిలిచే అభ్యర్థులు ఈ పార్టీకి వెళ్లారంటే ఆ పార్టీకి వెళ్లారంటూ జోరుగా ప్రచారాలు సాగుతున్నాయి. బీజేపీ నుండి శ్రీ గణేష్ కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకోవడంతో అందరిలో చర్చ మొదలైంది. అయితే శ్రీ గణేష్ మాత్రం పార్టీలో చేరిన విషయాన్ని అధికారికంగా వెల్లడించలేదు. సామాజిక మాధ్యమాలతో పాటు టీవీలలో వచ్చే బ్రేకింగ్ న్యూస్లతో శ్రీ గణేష్ పార్టీ మారనే ప్రచారం మాత్రం జోరుగా సాగుతుంది. బుధవారం శ్రీ గణేష్ మీడియా ముందుకు రానున్నారు.
మాజీ మంత్రి, బీజేపీ సీనియర్ నాయకుడు, నా ప్రాణ స్నేహితుడు, మల్కాజ్గిరి పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి ఈటల రాజేందర్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. మీరు ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీరు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని ఆకాంక్షిస్తూ శుభాకాంక్షలు తెలుపుతున్న వారు సదాకేశ్వరరెడ్డి, కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు, బీజేపీ సీనియర్ నాయకుడు. కంటోన్మెంట్ రాజకీయ చదరంగంలో పెనుమార్పులు చోటు చేసుకుంటున్నాయి. ఒక్కో రోజు ఒక్కో పరిణామం కాస్త ఎవరిటు అన్న అనుమానాలు రేకెత్తిస్తుంది. ఒకరు వారితో భేటీ అయ్యారు అంటే మరొకరు ఆ పార్టీ నేతలతో రహస్య భేటీ అంటూ ప్రచారాలు సాగుతున్నాయి. ఆశ లేని వారు వస్తున్న సిగ్నల్స్ తో మేము సైతం అంటూ తెర మీదకి వస్తుండగా, ఇప్పుడు బోర్డు మాజీ సభ్యులు సైతం తమ ఆలోచనలో బరిలో మేము సైతం అంటూ పావులు కదుపుతున్నారు. లాస్య మరణంతో ఖాళీ అయిన సీటుకు పోటీ తారాస్థాయికి చేరగా వస్తున్న పుకార్లకు తన స్టేటస్ అప్డేట్ తో సమాధానం ఇచ్చేశారు బరిలో నిలవాలనుకుంటున్న నివేదిత. మరి నివేదిత పార్టీ మారడం రూమర్స్ మాత్రమేనా? నివేదిత ఇచ్చిన సమాధానం ఏమిటి? గులాబీ గూటికి గుడ్ బై చెప్పాలన్న ఆలోచనలో ఉన్న మాజీలెవరు? వాచ్ ఫోకస్, పార్టీ మారేది లేదు అంటున్న నివేదిత నేటి ప్రత్యేక కథనంలో. కంటోన్మెంట్ సీట్ రాజకీయాలు కాస్త ఇప్పుడు రోజుకో పరిణామంతో అసలు పోటీలో ఎవరు ఉంటున్నారన్న ఉత్కంఠ రేపుతున్నాయి. ఏ పార్టీ నుంచి ఎవరు పోటీలో ఉంటారన్నది ఇప్పుడు ప్రశ్నగా ఉండగా, బీఆర్ఎస్ పార్టీ నుంచి లాస్య స్థానం కోసం పోటీ మాత్రం మామూలుగా లేదు. ఇప్పటికే మాజీ కార్పొరేషన్ చైర్మన్లు ఈ స్థానం కోసం పోటీ పడుతుండగా, ఈసారి ఉద్యమ నాయకులకు అవకాశం ఇవ్వాలని ఒకరంటే, లేదు లేదు ఈసారి మాదిగా నాయకులకు అవకాశం ఇవ్వాలని కొందరు కోరుతున్నారు. ఈ తరుణంలో నివేదిత ఈ స్థానంలో ఇప్పటికే బరిలో నిలుస్తున్నట్లు ప్రకటించగా, రోజు రోజుకు మారుతున్న పరిణామాలతో మాజీ సీఎం కేసీఆర్ ను కలిసినా అంతగా స్పందన రాలేదని, దీంతో మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి అధ్యక్షతన పట్నం మహేందర్ రెడ్డిని కలిశారని, ఆవిడ త్వరలో పార్టీ మారబోతున్నట్లు పుకార్లు సైతం గుప్పమన్నాయి. ఈ విషయంపై ఎటువంటి క్లారిటీ లేకపోయినప్పటికీ పార్టీ మార్పు అనే అంశం మాత్రం త్వరగా పాకిపోవడంతో ఈ విషయంపై సోషల్ మీడియా ద్వారా క్లారిటీని అందించారు నివేదిత. పార్టీ మారుతున్నట్లుగా ఈ మధ్యకాలంలో మీడియాలో పుకార్లు వచ్చాయని, పార్టీ మార్పు అంశం అనేది లేదని, తాను బీఆర్ఎస్ తోనే కొనసాగుతున్నట్లు నివేదిత సోషల్ మీడియాలో తన సోదరి లాస్య నందిత IT ద్వారా స్పష్టం చేశారు. ఇదిలా ఉంటే శ్రీ గణేష్ పార్టీ మార్పుపై వ్యంగ్యంగా ఇండైరెక్ట్ గా కార్పొరేషన్ మాజీ చైర్మన్ క్రిషాంక్ స్పందించారు. రెండు వేల పద్నాలుగు నుంచి మొదలుకొని ఇప్పటి వరకు ఏ పార్టీలోనూ స్థిమితంగా లేరని, ఇప్పుడు నమ్ముకొని ఓట్లు వేయించిన కార్యకర్తలను బలి చేశారంటూ తన పోస్టింగ్ లో పేర్కొన్నారు. రెండు వేల పద్నాలుగు నుంచి ఆయన తిరిగిన పార్టీలు దక్కించుకున్న ఎమ్మెల్యే స్థానంలో పోటీ అవకాశాలతో పాటు చివరికి గత ఎన్నికల్లో ఓట్లు వేయించినందుకు కార్యకర్తలను బలి చేశారని, అదే ఈ విచిత్ర వ్యక్తి అంటూ తన పోస్టింగ్ లో పేర్కొన్నారు. ఇదిలా ఉంటే కొందరు మాజీ సభ్యులు కూడా ఎమ్మెల్యేసీ తమలో ఒకరికి పోటీ చేసే అవకాశం ఇస్తే మేమంతా మీ పార్టీలో వచ్చేస్తామంటూ బంపర్ ఆఫర్ ఇస్తున్నట్లుగా ప్రచారం సాగుతుండగా, ఇప్పుడు ఆ పోస్టు కూడా ప్రస్తుతానికి ఖాళీ కావడంతో ఇక మీరు అవకాశం ఇచ్చి చూడడంతో గుప్పగుత్తగా మీ పార్టీలో అంటూ పార్టీ ముఖ్య నేతలకు తమ సమాచారం అందించినట్లుగా వినికిడి. అయితే అలా అయితే బోర్డు మాజీల సపోర్ట్ అందరికీ తగ్గిపోయే అవకాశం ఉండగా కొందరు మాజీ మెంబర్లు ఒంటెద్దు పొక్కడ వారికి విసుగు తప్పించినట్లుగా ప్రచారం జోరుగా సాగుతుంది.
ప్రస్తుతం కంటోన్మెంట్ రాజకీయం కాస్త ఓ చదరంగంగా మారిపోయింది. రాత్రి ఎవరిని ఎవరు కలుస్తున్నారో, ఉదయం లేచేసరికి ఎవరు ఏ పార్టీ కండువా మారుస్తారో తెలియని పరిస్థితి కాగా, అవకాశాలు బట్టి పార్టీ మారే ఆలోచనలో పలువురు నేతలుండగా అంది వచ్చిన అవకాశం వినియోగించుకుని కొందరు నేతలు హామీలతో పార్టీలు మారుతుంటే అవకాశం దక్క నేతలు ఉన్నదానితో సరిపెట్టుకుంటుండగా, మరి ఎన్నికల నాటికి పరిస్థితులు ఎలానైనా మారొచ్చు. ఎవరైనా ఏ పార్టీ నుంచైనా అభ్యర్థిగా మారి సొంత పార్టీ నేతలకే కంగు తినిపించవచ్చు అంటూ జోరుగా ప్రచారం సాగుతుండడం విశేషం. సికింద్రాబాద్ కంటోన్మెంట్ బోర్డు కార్యాలయంలో పలు పార్టీల నాయకులతో బోర్డు సీఓ మధుకర్ నాయక్తో ఎన్నికల విభాగం అధికారులు సమావేశమయ్యారు. పార్లమెంట్ ఎన్నికలతో పాటు కంటోన్మెంట్ ఉప ఎన్నిక ఉండడంతో పలు పార్టీల అభ్యర్థులతో సమావేశాన్ని నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ నుంచి వెన్నెల, టీడీపీ నుంచి గౌరీశంకర్, ఎస్కే బాబు, బీఎస్పీ నుండి రాజేందర్, శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయ ధర్మకర్త చొల్లెటి రమేష్లు పాల్గొన్నారు. ఎన్నికల నేపథ్యంలో బోర్డు కార్యాలయంలో జరిగే సమావేశానికి హాజరు కావాల్సిందిగా పలు పార్టీల నాయకులకు ఆహ్వానం అందినప్పటికీ సమావేశంలో పాల్గొనేందుకు పార్టీల నాయకులు అంతగా ఆసక్తి కనపరచలేదు. బీజేపీ బీఆర్ఎస్ల నుండి నాయకులు ఎవరు సమావేశంలో కనిపించలేదు. సమావేశానికి హాజరైన వారితోనే బోర్డు సీఓ మధుకర్ నాయక్ ఎన్నికల నియమ నిబంధనపై అవగాహన కల్పించారు. ఎన్నికల బరిలో నిలిచిన అభ్యర్థులకు లభించే అనుమతులపై చర్చించారు. సువిధాన్ యాప్లో లాగిన్ అయి అనుమతులను దరఖాస్తు చేసుకోవాలని సీఓ సూచించారు. ఎన్నికల అధికారులుగా ఏ పార్టీపై వివక్ష లేకుండా తమ కార్యాచరణ ఉంటుందని తెలిపారు. నిబంధనలు ఉల్లంఘిస్తే కఠిన చర్యలు ఉంటాయని, ఎన్నికల కమిషనర్ ఆదేశాల మేరకు ముందుకు సాగడం జరుగుతుందని మధుకర్ నాయక్ తెలిపారు. ఓటర్ల వివరాలతో పాటు పలు అంశాలను చర్చించారు. అయితే పలు పార్టీల నాయకులు సమావేశంలో పాల్గొనేందుకు ఆసక్తి కనపరచకపోవడంతో కుర్చీలన్నీ ఖాళీగా కనిపించాయి. ఎన్నికల ముందు నిర్వహించే సమావేశానికి హాజరు కాకుండా తప్పులు దొర్లాయంటూ అధికారులతో ఎన్నికల ముందు వాదనకు దిగడం నాయకులకు అలవాటుగా మారింది. ముందుగా నిర్వహించే సమావేశంలో తమ అభిప్రాయాలు, సూచనలు తెలియజేస్తే అధికారులు లోటుపాట్లను సరిచేసుకునే అవకాశాలు ఉన్నప్పటికీ నాయకులు అంతగా ఆసక్తి కనపరచకపోవడం కోసమెరపు.
మళ్ళీ మనము ఇప్పుడు ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చింది కాబట్టి, అనౌన్స్మెంట్ వచ్చింది కాబట్టి సో మళ్ళీ ఆ మొత్తం ప్రిపరేషన్స్ అదంతా స్టార్ట్ చేయాలి. So most important political parties తోటి we have to discuss the various ఇది. సో మీరందరూ చూసే ఉండొచ్చు అనౌన్స్మెంట్.
మల్కాజ్గిరి పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి ఈటల రాజేందర్ గెలిపే లక్ష్యంగా మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ పలు కార్యక్రమాలు నిర్వహిస్తూ ఓటర్లను ఆకట్టుకున్నారు. భారీ మెజార్టీతో గెలిపించుకోవాలనే లక్ష్యంతో ఓటర్లకు మరింత చేరువయ్యేలా కార్యాచరణతో కొంతం దీపిక ముందుకు సాగుతున్నారు. మోండా డివిజన్ మారేడుపల్లి నెహ్రూ పార్క్ వద్ద వాకర్స్తో పాటు పలు కాలనీల అసోసియేషన్ వాసులతో మీట్ అండ్ గ్రీట్ కార్యక్రమాన్ని కొంతం దీపిక ఆధ్వర్యంలో నిర్వహించారు. ముఖ్య అతిథిగా బీజేపీ అభ్యర్థి ఈటల రాజేందర్ పాల్గొన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ భారతదేశాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్తున్నారని ఈటల రాజేందర్ అన్నారు. అమలు కాని హామీలతో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలను మోసం చేస్తుందని ఈటల రాజేందర్ ఆరోపించారు. రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీని భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. మారేడుపల్లి వాసులతో కలిసి బ్రేక్ఫాస్ట్ చేశారు.
అంటే హామీల పట్ల కూడా అప్రమత్తంగా ఉండమని కోరుతున్నాను. ఇవాళ మళ్ళీ మోడీ ఏ ఒక్క హామీ ఇవ్వలే. నో, నేను చేస్తాను, నా మీద నమ్ముకుంటా.
అనుకున్నామా మనం? ఒకే దేశం ఒకే చట్టం నినాదం.
బీజేపీ పార్లమెంట్ అభ్యర్థి ఈటల రాజేందర్ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని మారేడుపల్లి మల్టీపర్పస్ ఫంక్షన్ హాల్ వద్ద వేడుకలను కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ నిర్వహించారు. బుధవారం ఈటల రాజేందర్ జన్మదినోత్సవం ఉంది. అయితే మారేడుపల్లిలో జరిగిన కార్యక్రమంలో పాల్గొన్న ఈటల రాజేందర్కు అడ్వాన్స్ గా పార్టీ శ్రేణులు పుట్టినరోజు శుభాకాంక్షలతో సంబరాలు తెలిపారు. మాజీ మంత్రి, బీజేపీ సీనియర్ నాయకుడు, నా ప్రాణ స్నేహితుడు, మల్కాజ్గిరి పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి ఈటల రాజేందర్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. మీరు ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీరు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని ఆకాంక్షిస్తూ శుభాకాంక్షలు తెలుపుతున్న వారు సదాకేశ్వరరెడ్డి, కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు, బీజేపీ సీనియర్ నాయకుడు. మాజీ మంత్రి మల్లారెడ్డి మాత్రం టెన్షన్ వీడి కూల్ కూలుగా తన సతీమణితో కలిసి పెళ్లి రోజు వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. తమను కలిసేందుకు వచ్చిన ప్రతి ఒక్కరిని పేరు పేరున ఆప్యాయంగా పలకరిస్తూ వారి సన్మానాలను మల్లారెడ్డి దంపతులు అందుకున్నారు. సీఎంఆర్ గ్రూప్స్ అధినేత గోపాల్రెడ్డి దంపతులు మల్లారెడ్డి కల్పన దంపతులకు పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలిపారు. నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని పుష్పగుచ్చాలు అందజేసి శుభాకాంక్షలను గోపాల్రెడ్డి దంపతులు తెలిపారు. మల్లారెడ్డికి ప్రియ శిష్యుడు టింకు గౌడ్ మల్లారెడ్డి దంపతులను పూలమాలలు వేసి సెలవుతో సత్కరించి పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలిపారు. ఇలాంటి వార్షికోత్సవ వేడుకలు మరెన్నో జరుపుకోవాలని కోరారు. సీనియర్ నాయకుడు అజయ్ గౌడ్తో పాటు పలువురు మల్లారెడ్డికి శుభాకాంక్షలు తెలిపిన వారిలో ఉన్నారు. పార్టీ ఏదైనా వారి మధ్య అనుబంధం విడదీయరానిది. తన స్నేహితుడి జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించి స్నేహబంధాన్ని చాటుకున్నారు బీఆర్ఎస్ నాయకుడు, బోయిన్పల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ చింతల వేణుగోపాల్ రెడ్డి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు నరసింహన్ కన్నన్ సారథ్యంలో వేణుగోపాల్ రెడ్డి జన్మదిన వేడుకలు నిర్వహించారు. పుష్పగుచ్చాలు అందజేసి సాల్వాతో ఘనంగా సత్కరించి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బాలరాజ్, రవి, సతీష్, శ్రీనివాస్, శంకర్, పాండు తదితరులు పాల్గొన్నారు. అన్ని వర్గాల ప్రజల మద్దతును కూడగట్టుకోవడమే లక్ష్యంగా మల్కాజ్గిరి పార్లమెంటు బీజేపీ అభ్యర్థి ఈటల రాజేందర్ పలు కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. రెండో వార్డులో బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు సదాకేశ్వరరెడ్డి సారథ్యంలో డ్రీమ్ ల్యాండ్స్ గార్డెన్లో ఫాస్టర్ ఫెలోషిప్ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. కార్యక్రమానికి హాజరైన ఈటల రాజేందర్ వారి మద్దతును కోరారు. ఈ సందర్భంగా పలువురు ఈటల రాజేందర్ను ఘనంగా సత్కరించారు. ప్రధాని నరేంద్ర మోదీ చేసిన అభివృద్ధిని చూసి బీజేపీకి ఓటు వేయాలని ఈటల రాజేందర్ కోరారు.
ఐదవ స్థానంలో ఉన్నటువంటి ఆర్థిక వ్యవస్థ మూడవ స్థానం రావాలని చెప్పి కళ్ళగంటున్న సందర్భం ఇది.
బల్కంపేట ఎల్లమ్మ దేవాలయంలో చేవెళ్ల ఎమ్మెల్యే కాలె యాదయ్య అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి మొక్కులు తీర్చుకున్నారు. ఎమ్మెల్యే కాలె యాదయ్య ఆహ్వానం మేరకు బోయిన్పల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ ముప్పిడి గోపాల్ ఆలయంలో జరిగిన పూజా కార్యక్రమంలో పాల్గొని భక్తి శ్రద్ధలతో పూజలు చేశారు. అమ్మవారికి బోనాలు సమర్పించారు. పలు పార్టీలకు చెందిన నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు.
వారి ఆనందం మాటల్లో చెప్పలేనిది. ఎప్పుడూ టీవీలలో సమావేశాల్లో చూస్తే తమ నాయకుడు ప్రత్యక్షంగా కనిపిస్తే వారి ఆనందానికి అవధుల్లేవు. అందులోనూ ప్రధానమంత్రి స్వయంగా వారిని పలకరించేసరికి ఇది కల నిజమా అన్నట్టుగా బీజేపీ వార్డు అధ్యక్షులు ఆశ్చర్యానికి గురయ్యారు. ఏ పార్టీలో కూడా వార్డు అధ్యక్షులు స్వయంగా ముఖ్యమంత్రిని కలవలేని పరిస్థితిలో బీజేపీలో ఏకంగా ప్రధానమంత్రిని వార్డు అధ్యక్షులు కలుసుకునే అవకాశం దక్కడంతో తమ పార్టీపై గర్వంగా పార్టీ శ్రేణులు పొగడ్తలతో ముంచెత్తుతున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నగర పర్యటనలో బేగంపేట ఎయిర్పోర్టులో కంటోన్మెంట్కు చెందిన బీజేపీ వార్డు అధ్యక్షులు ప్రధానమంత్రి నరేంద్ర మోదీని కలిశారు. ప్రధానమంత్రితో ఫోటో దిగి తెగ సంతోషపడిపోయారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఒక్కొక్కరిని పలకరించడంతో వారి ఆనందం అంతా ఇంత కాదు. వార్డు బీజేపీ అధ్యక్షులు శంకర్, అశోక్, కనకరాజు, రాజు, మల్లేష్, విజయ్ యాదవ్, అజయ్, ప్రశాంత్ ప్రభు, కిరణ్ కుమార్, వీరవర్ధన్లు ప్రధానమంత్రిని కలిసిన వారిలో ఉన్నారు. తమకు ఇంతటి అవకాశాన్ని కల్పించిన మహంకాళి జిల్లా అధ్యక్షులు శ్యామ్ సుందర్ గౌడ్, నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణకు వార్డు అధ్యక్షులు కృతజ్ఞతలు తెలిపారు. కాంగ్రెస్ పార్టీ నేతలకు ఫోటోషూట్కు మినహా పనులు చేయడంలో మాత్రం పనికిరారు అని మల్లారెడ్డిపై కొరడా జులిపిస్తున్న నేతలు మరి మిగతా నేతలను ఎందుకు విడిచిపెడుతున్నారంటూ ప్రశ్నల వర్షం కురిపించారు ఆ నేత. మాజీ మంత్రివర్యుల అక్రమాస్తులపై కొరడా జులిపిస్తున్నప్పుడల్లా అదే తరహాలో ఉన్న తమ బోయిన్పల్లి నేతలు ఏం పుణ్యం చేస్తున్నారని వదిలిపెడుతున్నారని, తప్పులు జరిగాయంటూ చెరువును సందర్శించిన నేతలు అది కేవలం ఫోటోషూట్కు మాత్రమేనా అంటూ ప్రశ్నించారు బీజేపీ నాయకులు kanne prakash.
కాంగ్రెస్ పార్టీని సూటిగా అడుగుతున్నా, మీకు దమ్ము ధైర్యం ఉంటే ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారో మన సిటీలో, సిటీస్ అవుట్స్కట్ల ఇరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు కదా, వాళ్ళ ఆస్తులు ఒకప్పుడు ఎంతుండే, ఒకప్పుడు ఎంతుండే వాళ్ళ ఆస్తులు, ఇప్పుడు ఎంతున్నాయి ఆ ఆస్తులు, అవి తీయండి బయటికి.
కంటోన్మెంట్ బోయిన్పల్లిలోని హస్మత్పేటలో గల చెరువు ఇది. ఏ వన్ డిఫెన్స్ ల్యాండ్కి ఆనుకుని ఉన్న చెరువులో గతంలో నాలా వ్యర్థాల నీరు చేరకుండా సాఫీగా మురుగునీరు వెళ్లిపోయేలా కోట్లు వెచ్చించి అనేక మార్గాలను అన్వేషించారు. అయితే కాలక్రమేణా చెరువు కాస్త మాయమై ఎఫ్టీఎల్ ల్యాండ్లో అనేక కట్టడాలు చేశారు. వాటాలు వేసుకుని మరీ పంచుకొని కొందరు నేతలు కోట్లకు పడగెత్తారు. బీఆర్ఎస్ ప్రభుత్వం నుంచి వచ్చిన కాంట్రాక్టర్తో కాంట్రాక్టర్ బాగుపట్టాడే తప్ప అక్కడ పరిస్థితిలో మాత్రం మార్పు రాలేదు. ఈ తరుణంలో మీ బాగోతం బయటపెడతామంటూ వచ్చిన కాంగ్రెస్ నేతలు కాస్త ఇక్కడ కబ్జా జరిగింది, అక్కడ కబ్జా జరిగిందంటూ హడావిడి చేసి ఫోటోలు దిగి వెళ్లిపోగా కబ్జా బాగోతంపై మాత్రం చర్యలు శూన్యంగా మారింది. దీంతో బీజేపీ నేత kanne prakash చెరువులో జరుగుతున్న అక్రమాలపై పర్యటన చేపట్టారు. ఎఫ్టీఎల్ ల్యాండ్లో కట్టడాలు అంటూ మల్లారెడ్డి కుటుంబ సభ్యుల ఆస్తులను కూలగొడుతున్నప్పుడు మరి ఇక్కడ వెలిసిన అక్రమ కట్టడాల జోలికి ఎందుకు వెళ్లడం లేదంటూ kanne prakash మండిపడ్డారు. ఇందులో బీఆర్ఎస్ స్థానిక నేతలతో పాటు ఎమ్మెల్యే పాత్ర కూడా ఉందని ప్రకాష్ ఆరోపించగా మల్లారెడ్డిని వెంటాడి మరీ కూల్చివేతలతో సమాధానమిస్తూ మల్కాజ్గిరి కాంగ్రెస్ పార్టీ నేతలు పనిచేస్తున్నప్పుడు మరి ఇక్కడ నేతలకు ఇవేమీ గుర్తుకు రావడం లేదంటూ ప్రశ్నించడంతో పాటు అలాంటి వారు ఇక్కడ ఫోటోలు దిగి హడావిడి చేయడం ఎందుకంటూ ప్రకాష్ ప్రశ్నించారు.
పార్టీలో ఉన్న నాయకులు ఏం చేస్తుండ్రు అంటే మల్లారెడ్డిని టార్గెట్ చేసేసి డబ్బులు రావడానికి టార్గెట్ చేయడం జరుగుతుంది.
మరి అదే మల్లారెడ్డిని టార్గెట్ చేసేటప్పుడు ఏవైతే బఫర్ జోన్ల ల్యాండ్లు కనిపించేటప్పుడు మరి మిగతా చెర్ల పక్కన కడుతున్న జాగలు కనిపించట్లేదా? మరి ఆ జాగలు అమ్ముకోవడం జరిగింది బీఆర్ఎస్ నాయకులు. ఇగో చూడండి, గవర్నమెంట్.
బోయినపల్లి చెరువు చుట్టూ ఉన్నది ఎఫ్టీఎల్ ల్యాండ్ అనేది వాస్తవమే కాగా అక్కడ న్యాయం ఇక్కడ న్యాయంగా పరిస్థితి మారింది. అక్కడ వెనువెంటనే కూల్చివేతలు చేపడుతున్న అధికారులు ఇక్కడ వ్యవహారంలో తలదూర్చుకోపోవడంతో పలు అనుమానాలకు తావిస్తుండగా మురుగుమయంగా మారిన చెరువు కాస్త రేపటి భవిష్యత్తుతో పూర్తిగా కనుమరుగయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. తల్లిదండ్రుల కోసం రూపం మార్చింది, వారిని ఆనందపరచడానికి పోలీస్ అవతారం ఎత్తింది. ప్రతి చోట ఎస్ఐ డ్రెస్సులతో రాజభోగాలను అందుకుంది. రైళ్లలో ప్రయాణం చేస్తూ ఎస్ఐగా అందరికీ కలరింగ్ ఇచ్చింది. కానీ చివరికి పెళ్లి చూపులకు కూడా అదే కాకి డ్రెస్లో రావడంతో కంగు తిన్న పెళ్లి కొడుకు చివరకు ఏంటి కథ అని ఎంక్వైరీ చేస్తే అసలు విషయం బయటపడి చివరికి కటకటాలు లెక్కబెడుతుంది. మరి ఇంతగా పెళ్లి చూపుల్లో ఆమె చేసిన తప్పేంటి? ఎలా ఈ నకిలీ ఎస్ఐ పోలీసులకు చిక్కింది? Watch focus.
వాళ్ళ కాబోసే ఫియాన్సీ మన ఆర్పిఎఫ్ ఇన్స్పెక్టర్ని కన్సల్ట్ చేశాడు. అప్పటి నుంచి మా వాళ్ళు ఆర్పిఎఫ్ వాళ్ళు డెకా పెట్టి ఇది మనకు కాదు ఫేక్ అని తెలిసిన తర్వాత మాకు కంప్లైంట్ ఇచ్చారు. తర్వాత దాని మీద మేము కొంచెం ఇంకొంచెం ఇన్వెస్టిగేట్ చేస్తే
ఈమె పేరు జడల మాలవిక, వయసు ఇరవై ఐదు సంవత్సరాలు, ఉండేది నల్గొండ నార్కట్పల్లిలో. ఎస్ఐ కావాలనుకున్న మాలవిక అందుకోసం పూర్తి ప్రయత్నాలు చేసింది. నిజాం కాలేజీలో డిగ్రీ పూర్తి చేసిన అనంతరం రెండు వేల పద్దెనిమిదిలో రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్లో ఎస్ఐ ఉద్యోగం కోసం పోటీ పరీక్షలు రాసింది. కానీ కంటి సమస్య కాస్త ఆమెను ఉద్యోగానికి దూరం చేసింది. ఈ తరుణంలో తల్లిదండ్రులకు విషయం చెప్పకుండా తనకు ఉద్యోగం వచ్చిందంటూ ఓ కొత్త డ్రెస్ను తయారు చేసుకుని తన పేరుపై నేమ్ ప్లేట్, ఐడి కార్డులను తయారు చేసింది. అంతటితో సంతోషపడకుండా రోజువారీగా సికింద్రాబాద్ టు నల్గొండ అంటూ రైళ్లతో ప్రయాణం చేస్తూ తాను ఎస్ఐగా పరిచయం చేసుకుంటూ అందరినీ నమ్మించింది. ఇంత ధైర్యంగా డ్రెస్సులు తిరగడం, దానికి తోడు ఎస్ఐల కలరింగ్ ఇవ్వడంతో అందరూ నిజమే అని నమ్మారు. నల్గొండ ప్రాంతంలో జరిగిన మహిళా దినోత్సవ వేడుకల్లో సైతం పాల్గొని తాను ఎస్ఐగా చెప్పుకొని అతిథిగా వచ్చిన సినీ నటుడు సుమన్ చేతుల మీదుగా సన్మానం చేయించుకుంది. ఇలా రాజకీయ నేతలను సైతం నమ్మించగా ఈమె వైఖరితో అనుమానం కలిగిన నల్గొండ ఆర్పీఎఫ్ పోలీసులు స్థానిక రైల్వే పోలీసులకు ఫిర్యాదు చేశారు. అయితే ఆమె కోసం తల్లిదండ్రులు పెళ్లి చూపులు ఏర్పాటు చేయగా పెళ్లి చూపులకు సైతం పోలీస్ డ్రెస్లోనే వెళ్లి కలరింగ్ ఇచ్చింది. ఆమె వైఖరితో అనుమానం కలిగిన పోలీసులు శంకర్పల్లిలో విధులు నిర్వహిస్తున్నట్లు తెలపడంతో అబ్బాయి తరఫున వారు విచారణ చేయించారు. ఈ పేరుతో ఎస్ఐ ఎవరూ లేరని తేలడంతో చివరికి ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేయగా నల్గొండ పోలీసులకు వచ్చిన ఫిర్యాదుతో మాలవికను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు.
సంబంధం చూశారు. వాళ్ళు కూడా మమ్మల్ని అడిగారు, ఈ అమ్మాయి ఎవరో ఆర్పిఎఫ్ ఎస్ఐ అంటే మీ దగ్గర చేస్తుందని. ఒక టెన్ డేస్ బ్యాక్ మా దగ్గర ఆర్పిఎఫ్ ఎస్ఐలు ఎవరు లేరని మేము మా కన్సల్ట్ మా ఎస్ఐ గారు సాలకమ్మ గారు లోకల్ ఆర్పిఎఫ్ వాళ్ళు చెప్పింది. చెప్తే
అసలే నకిలీ ఎస్ఐ, నకిలీ డ్రెస్సు, నకిలీ నేమ్ ప్లేట్, అందరితో ఆగకుండా ఆ డ్రెస్లో రీల్స్ చేస్తూ సోషల్ మీడియాలో ట్రెండ్గా మారగా పోలీసుల విచారణతో తాను చేసిన తప్పును అంగీకరించగా ఇక చివరికి పెళ్లి కూతురు కావాల్సిన ప్రవళిక కాస్త ఇలా కటకటాలు లెక్కపెట్టాల్సిన పరిస్థితి ఏర్పడింది.
రైళ్లలో ప్రయాణికుల వద్ద ల్యాప్టాప్ దొంగతనాలకు పాల్పడుతున్న ఓ గరాణా దొంగను సికింద్రాబాద్ జీఆర్పీ పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. కర్ణాటక బీజాపూర్కు చెందిన బొసగి శ్రీశైలి సికింద్రాబాద్ శివాజీనగర్లో నివాసం ఉంటున్నారు. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ కు వచ్చి నిత్యం ప్లాట్ఫామ్ పై వద్ద ఉండే వెయిటింగ్ హాల్ ల్యాప్టాప్ ఉండి ఒంటరిగా ఉన్న ప్రయాణికులను గమనిస్తూ వారు వాష్రూమ్లకు వెళ్లేగానే వాటిని తీసుకుని పరారవుతున్నారు. నిఘా పెట్టిన పోలీసులు సీసీ కెమెరాల్లో నిందితుని గుర్తించి ప్రత్యక్షంగా పట్టుకున్నారు. అతన్ని విచారించగా దొంగతనాలకు పాల్పడుతున్నట్లు ఒప్పుకున్నారని రైల్వే డీఎస్పీ జావేద్ తెలిపారు. ఇతను సికింద్రాబాద్ తో పాటు కాచిగూడ, బెంగళూరులో దొంగతనాలకు పాల్పడి అరెస్టు కావడం జరిగిందని తెలిపారు. ఇతని వద్ద నుండి ఏడు లక్షల విలువ చేసే పది ల్యాప్టాప్లు, ఒక సెల్ ఫోన్లు, ఒక ద్విచక్ర వాహనాన్ని స్వాధీనపరుచుకున్నట్లు తెలిపారు. దొంగిలించిన ల్యాప్టాప్లను ప్రత్యేక యాప్ల ద్వారా అమ్మడం జరుగుతుందని, వచ్చిన డబ్బులతో జల్సాలు చేయడం జరుగుతుందని డీఎస్పీ జావేద్ తెలిపారు.
నెంబర్ వన్ దగ్గర ఒక సస్పిషియస్ గా ఒక మనిషి కనపడ్డాడు మనకు ఒక బ్యాగ్తోనే. అయితే సస్పిషియస్ మీద ఆయనకి ఆపి చెక్ చేయగానే ఆయన దగ్గర ల్యాప్టాప్ దొరికింది.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.